ప్రపంచంలో అందరూ సక్సెస్ అయిన వాడి స్టోరీనే వినాలనుకుంటారు కానీ నాకు అనిపించేది ఏంటంటే ఆల్రెడీ సక్సెస్ అయిన వాడి స్టోరీ కన్నా సక్సెస్ అవ్వాలనుకున్న వాడి స్టోరీ ఇంకా ఇంట్రెస్టింగ్ ఉంటుంది గెలిచేసిన మ్యాచ్ హైలైట్స్ చూడటం కంటే జరుగుతున్న మ్యాచ్ లైవ్ చూడటం బాగుంటుంది కదా నెగ్గుతుందా లేదని టెన్షన్ ఉంటుంది నా కథ కూడా అలాంటిదే నా కథ మాత్రమే కాదు మీలో చాలా మంది కథ కూడా ఇలానే ఉంటుంది నా పేరు వాసు ఏడేళ్ల క్రితం ఇదే కాలేజీలో డిగ్రీ పూర్తి చేశాను చదువు అయిపోయినా ఇక్కడే ఉండి ఏం చేస్తున్నాను అనుకుంటారా అమ్మ నాన్న వైజాగ్ లో ఉంటారు నేను ఇక్కడ క్యాంటీన్ పైన ఉంటాను కొంతమంది ఓల్డ్ స్టూడెంట్స్ తో కలిసి నేను క్యాంటీన్ నడుపుతున్నాను మా నాన్న పోలీస్ ఆఫీసర్ నేను కూడా ఆయనలా పోలీస్ ఆఫీసర్ అవ్వాలని నాతో అన్నారు మామూలుగా అనలేదు చాలా సీరియస్ గా అన్నారు అందుకే డిగ్రీ అయ్యాక ఆయన కోసం ఇక్కడే ఐపీఎస్ కోచింగ్ సెంటర్ లో జాయిన్ అయ్యాను దాని పేరు బ్రెయిన్ ట్రీ హాయ్ హాయ్ వాసు ఎలా వాసు ఈ మ్యూజిక్ ఎలా ఉందిరా సూపర్ రా నెక్స్ట్ వీక్ ప్రోగ్రామ్ ఉందో చెప్తా ఓకే కుమార్ ఎక్కడ వాడు మొన్నే ఐపీఎస్ కి సెలెక్ట్ అయ్యాడు వీడు అయిపోయాడు ఇలా అందరూ సెలెక్ట్ అయిపోతే మరి నా కంపెనీ ఎవడేస్తాడు రా అందుకే కదా నేను ఎవరు బాబు అది సారీ సార్ ఏంటయ్యా సారీ ఏడేళ్ల నుంచి చదువుతున్నావు బోర్ కొట్టదా నీకు ఫీజు కట్టడానికి తప్ప ఎప్పుడైనా వచ్చావు నువ్వు నువ్వు కట్టిన ఫీజులతో ఈ ఇన్స్టిట్యూట్ వాళ్ళు బిల్డింగ్ కూడా కట్టారు తెలుసా అవును అసలు నువ్వు ఏమవుదాం అనుకుంటున్నావు మైకిల్ జాక్సన్ లాగా మంచి సింగర్ కమ్ డాన్సర్ అవుదాం అనుకుంటున్నానండి ఎందుకు సార్ నవ్వుతున్నారు మీరు కూడా ఒకప్పుడు కలెక్టర్ అవుతామని చదువుంటారు కదా టీచర్ అవుతాను అనుకోలేదు మనలో చాలా మంది సినిమా హీరోలు అవ్వాలనుకుంటాం కానీ పైకి చెప్పం ఒకవేళ ఎవరిని చెప్పినా నవ్వుతాం అదే వాడు నిజంగా హీరో అయ్యి వస్తే ఆటోగ్రాఫర్ కోసం ఒకళ్ళనొకరు తొక్కుంటూ వాడు వెనకాల పడతాం ఏమవుతా మీరు అడగనే అందరిలాగా నేను కూడా కలెక్టర్ కండక్టర్ అవుతానంటే ఇంత డిస్కషన్ ఉండదు కదా ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడున్న చాలా మంది నా ఫ్యూచర్ ఏమవుతుందని జాలి పడుతున్నారు వాళ్ళ కోసం చిన్న క్లారిఫికేషన్ ఈ విషయమే మీ ఫాదర్ కి చెప్తే అనవసరంగా మా ఫీజులు కదా నేను సింగర్ అవుతానంటే ఏడేళ్ళు పరిచయం ఉన్న మీరేంత షాక్ మరి పాతికేళ్ళు పెంచిన మా నాన్న సార్ అర్థమైంది కదా నాకు నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారు వాళ్ళతో కలిసి మ్యూజిక్ చేశాను దాని పేరు మెయింటెనెన్స్ డబ్బులు కావాలి కదా అందుకే స్టూడెంట్స్ కి డాన్స్ క్లాసెస్ కండక్ట్ చేస్తూ ఉంటాను

ఎక్స్క్యూస్ no, ఎందుకంటారు <laughs> సాఫ్ట్వేర్ ఫ్యామిలీనా అంత ఒకసారి హోటల్లో బాగా తినేసి బిల్లు కట్టడం డబ్బు లేక గేట్ దూకి పారిపోయాడు అప్పటి నుంచి బిల్ ఓ ఆ ఒక హోల్ స్టూడెంట్ కన్నా నీ కాలేజీ లో ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు అలాగే నేనంటే నచ్చిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు అలాంటి వాళ్ళలో డాని ఒకడు కొట్టు నోటీస్ బోర్డులో మన అనౌన్స్మెంట్ చూసి అదేదో పెద్ద జోక్ లాగా ప్రతి వాడు స్టూడెంట్స్ ఎవరు మనల్ని పట్టించుకోవడం లేదు అందరూ ఆ వాసు గారి దగ్గర ప్రాక్టీస్ చేస్తున్నారు వస్తున్నారా ఇలా న్యూస్ చెప్తాడా అయి బాబు ఈ టెన్షన్ మా ఆ డేని గారి మనుషులు వాసుగారికి మేపేస్తున్నారా వారు ప్రిన్సిపల్ గారితో గొడవ పెట్టుకున్నాడు

వాడొస్తే చెప్పండి ఈ క్యాంటీన్ ఆ మ్యూజిక్ ప్రాక్టీస్ అన్ని వదిలేసి ఊరు వదిలిపని చెప్పండి చెప్పరా చెప్పు ఎక్కడ్రా మీ వాసు ఫుట్బాల్ ఆడతామేటా బుద్ధి క్యాంటీన్ దగ్గర గొడవ చేశారంట అంత టెన్షన్ నేను రాలేదమ్మా కాలేజ్ అన్నాకే విని మామూలే మనకు కొంతమంది నచ్చరు వాళ్ళని కొట్టాలనిపిస్తుంది నాకు వీడి హరిచల్ నచ్చలేదు అలాగని గుండు గీసేస్తానంటే తప్పు కదా ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా లయోలా కాలేజ్ సెక్రటరీ రే ఒకప్పుడు నేను అదే కాలేజ్ కి సెక్రటరీగా చేశాను అప్పుడు నువ్వు మీ అమ్మ దగ్గర పాలుదక్కుతున్నావు చూడు ఈ కాలేజీలో నువ్వు నేను ఒక్కడే మిగలాలి ఎప్పుడు వెళ్తున్నావు

మీ బ్యాచ్ కాలేజ్ క్యాంటీన్ దగ్గర రౌడీలా రాకండి క్యాజువల్ గా చెప్పే నేను కామెడీగా వచ్చారు ఈసారి హాయ్ ఏంట్రా అమ్మాయి లవ్ చేస్తారా తన మాట చెప్పకుండా ఉంటే గ్యారంటీగా లవ్ చేసి ఇవ్వండి ఏమంది నచ్చలేదు అంది సేమ్ డైలాగ్ నో డిఫరెన్స్ ఎవరు నువ్వా పిలుచుకొస్తానండి విషయం వారెంట్ ఉందా అది మన స్టేషనరీ బిల్ సార్ వారెంట్ కి బిల్ కెత్తాడా తెలీదు నీకెందుకు రా బిల్డప్ సినిమాల్లో అరెస్ట్ అనగానే వారెంట్ ఉంది అడుగుతారు కదండి నేను కూడా అదే ఫాలో అయ్యాను మీ మీరేనా అవును కొంచెం మాతో వస్తారా ఎందుకు ఏ చెప్తం రావా సారీ సార్ ప్లీజ్ ఏంటండి స్టేషన్ కంటే చెప్పి ఇక్కడ తీసుకొచ్చారు మా చిన్నబాబు మిమ్మల్ని చూడాలన్నారు చిన్నబాబా ఏంట నువ్వేనా పెద్ద పెస్తావా అమ్మా అమ్మా నువ్వా ఏంటి ఇలా చిక్కిపోయావు రోజు ఫోన్ లో నీ మాటలు విని విని ఆ ఆనందంతో ఇలాగ అయిపోయింది బాబు అది కాదమ్మా ఏది కాదురా నువ్వు నాకు ఫోన్ చేసి నేను వెళ్ళలేండి రవి అది ఇక్కడ కాదు ఆ గోడకి అటుళ్ళు అట్టగే నమ్మగారు ఏంటి అందరూ సడన్ గా ఇక్కడికి వచ్చేసారు మరీ స్ట్రిక్ట్ గా ఉంటున్నాడని మీ ఆయన ఉద్యోగం నుంచి పిగిసారు ఏంటి లేదురా మీ నాన్నగారిని ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేశారు విజయవాడకే వేశారు నేనే పట్టుపట్టి హైదరాబాద్ మార్పించాను ఇక్కడైతే నువ్వు ఉంటాం కదా హైదరాబాద్ కిన ప్రాణం అదేంట్రా అలా అంటావ్ లేకపోతే ఏంటమ్మా మీ దగ్గర ఉంటే సరిగా చదవను ఇక్కడ పంపించారు ఇప్పుడు మీరు వచ్చేస్తే నేనేం చదవను ఇన్నడే నిజంగానే చదువుతున్నాను పోమా నువ్వు కూడా వచ్చేసావా ఎన్నాడు ఏందో మనం చూసి ఈ డ్రామాలన్నీ అమ్మ దగ్గర నా దగ్గర కుదరవు ఒక్కసారి ప్రేమ కూడా డ్రామా లాగా అనిపిస్తుందిరా నేను చెప్పేది వినమ్మా అమ్మా హైదరాబాద్ లో అసలే వాటర్ ప్రాబ్లం నేను చెప్పిన వాటి విని బెజవాడికి వెళ్ళిపోండి కనక దొరుకుతో కప్పుడు చెప్పుకోవచ్చు నీకన్నీ వేళ కొలవేరా నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావా నాకు తెలుసనయ్యా నా ఇక్కడ ఉంటే నీ వేషాలు కుదరవు అందుకేగా కరెక్ట్ ఇంతకీ మన బాబు రా డానియల్ గురికి నేను ఒక్కడే దొరికాను పౌడర్ రాసారు పదా ఎక్కడికి దానివాళ్ళ దగ్గరికి ఎందుకు నేను వాళ్ళకి పౌడర్ రాస్తుంటే నువ్వు చూడటానికి రా బాబు ఈ జీవితానికి టిస్టులు చానల్ అయినా అసలే నా బాడీ ఇచ్చి పినకడ్డారే ఇప్పుడు ఏమైనా టచ్ చేస్తే వేసుకోవడానికి చూసుకోవడం కూడా పనికి వెళ్ళడం నాయనా చే మగడవర నవ్వరు రెండు రోజులు అయితే కానీ చెప్పలేన డాక్టర్ ముందు వాళ్ళు ఎక్కడున్నారు చెప్పు వెళ్దాం ఓ వద్దు అయ్యిరా చెప్తాను

ఏంట్రా ఎక్కడ ఎవరు కనపడరు వర్షాలు గుడికేసుకెళ్ళి ఏంట్రా చదవటం లేదంటే ఇదే తెలుగులో మాట్లాడతావా ఓహో నీకు అర్థం కలదు కదా నువ్వు పక్కన ఉంటే ఓ ఒక్కడు కూడా రాడు ఓ మంచి నువ్వు వెళ్ళి పక్కన దాకో నేను ఒక్కడిని వచ్చే అనుకున్న మీద అటాక్ చేస్తాను వాడు రాక నువ్వు అటాక్ చేసే పని అయిపోద్ది అప్పుడు ఎక్కడైందిరా గంట తర్వాత వాళ్ళని హాస్పిటల్ కి వెళ్ళగలుద్దాం అప్పుడు తెలుస్తుంది ఈ వాసి అంటే ఏంటో ఓకే నువ్వు వెళ్ళమ్మా నువ్వు వెళ్ళి దాక్కో మొదలు పెట్టా నువ్వు రెచ్చిపో నేను ఉన్నాను కదా నీకు ఓకే ఏంట్రా దాక్కున్నారు రాండ్రా ఇప్పుడు రండి మీరు మగాళ్ళు అయితే ముద్ది మీద మీసం ఉంటే మీ ఒంట్లో రగతం ఉంటే ఇప్పుడు రాండ్రా ఎప్పుడైనా సరే బస్తి బాలు కమాని పడి ఎలా ఉన్నారు అది ఉతకటం చేత కొంచెం ప్యాంటు ఫేడ్ అయింది అంతే అది షేవింగ్ సరిగా కుదరలేదు చిన్న దెబ్బ తగిలితేను అది అది మంగళాడు సరిగా హెయిర్ కట్ చేయలేదు సెలెక్ట్ అవుతావా తప్పకుండా మొన్న చెప్పాను కదా ఇదే లాస్ట్ టైం ఈసారి అవ్వకపోతే ఎస్ఐ ట్రైనింగ్ పంపిస్తాను అర్థమైందా రూమ్ నుంచి లగేజ్ తెచ్చుకో అవును మీ రూమ్ కు ఫోన్ చేస్తే ఒక్కోసారి ఒక్కోడు ఎత్తాడు ఇల్లా హోటల్ అది అసలు ఎంత మంది ఉంటారా మీరు మరి వాళ్ళంతా నా దగ్గర డౌట్స్ అడగటానికి వచ్చేవాళ్ళు ఏంటి నా దగ్గర డౌట్స్ అడగటానికి వచ్చే నువ్వు చదవటమే డౌట్ మళ్ళీ వేరే వాళ్ళకు కూడా డౌట్లు తీరుస్తున్నావా కమలా నేను లంచ్ కి రాను నువ్వు వెయిట్ చేయకు ఏ కమలా మీ ఆయనకేంటి ప్రాబ్లము నా డ్రెస్ ఎలా ఉంటే ఆయనకెందుకు ఎలాగో లైఫ్ లాంగ్ ఒకే డ్రెస్ కాకి డ్రెస్ అందుకని మేము కొత్త డ్రెస్సులు వేసుకోకూడదా ఆయన నా జుట్టుతో ఏంటి ప్రాబ్లము ఆయనకి ఎలాగో జుట్టు రాదు అందుకని మొగుడు నేర్పిస్తే నువ్వు మీ ఆయనకి యాభై ఏళ్ళని నన్ను కూడా ఆయనలాగా ఉన్న ఏంట్రా ఇక్కడ వాసు ఎవరు నేనే కంగ్రాచులేషన్స్ ఎందుకు ద గ్రేట్ మూలశంకర్ రావు డిటర్జెంట్ సోప్ యాడ్ మ్యూజిక్ డైరెక్టర్ అయినందుకు మూలశంకర్ వాడేవాడు నేనే ఇదేంటే మూలశంకర్ ఇట్స్ మై నేమ్ ప్రాబ్లం మా పేరు మూల శంకర్ రావు కలిపేసి మూల శంకర్ రావు అంటుంటారు మీరు యాడ్ చేస్తుంటారా నేను ప్రొడ్యూస్ చేస్తున్నాను యాడ్ వేరే వాళ్ళకి చేస్తారు నువ్వు మ్యూజిక్ చేయాలి మావా బ్రహ్మాణమైన పారం చెడి తీసుకొచ్చాను ఒకటి రెండు వందల అంతే ఎవరైనా బగ్రా ప్రొడ్యూసర్ గారు దొరికితే హ్యాపీగా తిప్పి కొట్టి మ్యూజిక్ యాడ్ అయిపోతారా ఈయన ఎవరో ప్రొడ్యూసర్

ఆ అమ్మాయి అలా ఒక మురుగుంట పక్క నుంచి పరిగెట్టుకుంటూ వెళుతుంది డ్రెస్ అయిపోద్ది వెంటనే ఆ బురదకుంటా దాని ప్రక్కన ఉన్న పంది తెల్లగా పంది తెల్లగా అయిపోతుందా వెరైటీగా ఫీల్ అయ్యారు కదా ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి అమ్మాయి చార్మినార్ ముందు చాలా పాస్ అవుతుంది చార్మినార్ అయిపోతుంది చంద్రబాబు ఒప్పుకుంటాడా వెంటనే స్క్రీన్ మీదకి తలతలలాడే ఐదు వందల రెండు సోప్ వస్తుంది ఐదు వందల రెండా ఐదు వందల ఒకటి కంటే ఒకటి ఎక్కువ రేటు తక్కువ మీ సబ్బు రేట్ ఎంత ఏ రూపాయలు నీకెలా తెలుసు నేను చెప్పిన చిల్లర గురించి డిస్కషన్ వద్దు బాబు మీరు యాటికి మ్యూజిక్ చేయగలరా చేయగలను కానీ దానికి మినిమం టెన్ డేస్ పడుతుంది టెన్ డేస్ పది రోజుల అమ్మాయి పరిగెత్తున్నప్పుడు వచ్చే మ్యూజిక్ చాలా ఫీల్ అవుతూ చేయాలి మీరంతైనా ఫీల్ అవ్వండి కానీ ఫైనల్ గా విన్నాక నా ప్రొడక్ట్ వేడక ఎందుకు ఇచ్చానా అని నేను ఫీల్ అవ్వకూడదు ఇదిగో అడ్వాన్స్ ఎంత థౌజండ్ రూపీస్ థౌజండ్ రూపీసా ఎస్ మిగిలిన విన్నాకి చిన్న రిక్వెస్ట్ ఏంటి వీడిని ఎస్టెంట్ అయితే వీడిని నుంచి తీసి నీ ఫ్రెండ్ అయితే నువ్వే పని మాని రే ఇందాక తెచ్చింది సీడీలే ఇగో వాటిలో నీకు నచ్చింది కొట్టి పది రోజుల తర్వాత వాడికి ఇచ్చి అదేంట్రా వాడి దగ్గర ఫీల్ చేయాలని చెప్పి వాడి సబ్బుకి వాడి ఇచ్చిన డబ్బుకి నీ మ్యూజిక్ కరెక్ట్ వెళ్ళు ఏయ్ వీటితో నా టాలెంట్ ఓపెన్ చేయి పంది తెల్లగా అవుతాడు అబ్బాయి వాళ్ళు దొరుకుతారు అన్నయ్య వాసు వదిలేసేవారు అక్కడ బాగా కొమ్మేశారు మొన్నీ అయ్యో

ఏమయ్యా తార్పల్ పెడితే బ్రేక్ వేసుకోవచ్చు కదా రే ఇలా రోడ్డు మీద ఆడుకోవడం తప్పురా వెళ్ళండి వెళ్ళండి